Welcome friends, good afternoon, welcome to my live. అందరికీ తిన్నారా? వరుణ్ గుప్తా హాయ్ హాయ్ అండి, thank you అండి లైవ్లోకి వచ్చినందుకు. తిన్నారా? 16 మెంబర్స్ చూస్తున్నారు, ప్లీజ్ కామెంట్ చేయండి.
లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండొద్దు ప్లీజ్. 16 మెంబర్స్ చూస్తున్నారు, కామెంట్ చేయండి. 9 మెంబర్స్ ఉన్నారండి లైవ్లో. 4 మెంబర్స్ ఉన్నారు లైవ్లో, హైడ్లో ఉన్నారు. ఎందుకు మరి? కిందికి దిగి కామెంట్ చేయండి, హైడ్లో ఉండొద్దు ప్లీజ్.
హాయ్ తమ్ముడు, thank you లైవ్కి వచ్చినందుకు. Hi Rajanna, good afternoon my live. Welcome to my live. Good afternoon. తిన్నారా? లైక్ ఇచ్చిన. హాయ్ అక్క, తిన్నావా? నేను తిన్నాను. హాయ్ విజయ్ బ్రదర్ అంటుండు రాజు అన్న. తిన్నాను తమ్ముడు నేను, నువ్వు తిన్నావా విజయ్ తమ్ముడు? రాజన్న తిన్నావా? ఏం చేస్తున్నారు? అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. తిన్నాను. హాయ్ రాజు బ్రో అంటుండు విజయ్ తమ్ముడు. తిన్నాను అంటుండు రాజన్న. లైక్ డన్ అక్క అంటుండు తమ్ముడు. పప్పు అంటుండు అన్న. టూ మెంబర్స్ ఉన్నారు. తమ్ముడు ఏం కూర? అక్క ఏం కర్రీ? మాది వచ్చేసి గోకరకాయ ఆలుగడ్డ. ఎట్లున్నావు తమ్ముడు, మంచిగా ఉన్నావా? అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా. మీరు ఎట్లున్నారు? మీరు మంచిగా ఉన్నారా? రాజన్న ఉన్నావా, వెళ్ళిపోయావా? వదినమ్మ వాళ్ళు బాగున్నారా అన్నయ్య? మేము బాగానే ఉన్నాం. మీరు? మేము కూడా బాగున్నాం. ఆలు కర్రీ. అదే గోకరకాయ పక్కన పెట్టి ఆలుగడ్డలను ఎత్తుకుపోయినావు దొంగ. విజయ్ గారు నమస్తే. విజయ్ గారు తాలూకా. హాయ్ తమ్ముడు బిట్టు, బాగున్నావా తమ్ముడు? Welcome to my live. తిన్నావా? లైక్ 3. మామ హాయ్, మావ హాయ్ అంటుడు విజయ్ తమ్ముడు. బిట్టు తమ్ముడు తిన్నావా? నవ్వుతుండు తమ్ముడు. స్మైల్. మామ హాయ్ అంటుండు.
మామ తిన్నావా? ఇంకా లేదు. మామ హాయ్. మామ తిన్నావా అంటుండు విజయ్ తమ్ముడు. ఇంకా లేదు అంటుండు విజయ్ గారి తాలూకా బిట్టు తమ్ముడు. వెన్న దొంగ వచ్చిండు. 4. హాయ్ వెన్న దొంగ, thank you like ఇచ్చినందుకు. ఫోర్త్, thank you. తిన్నావా? హాయ్ తమ్ముడు, బాబు తమ్ముడు, గుడ్ ఆఫ్టర్నూన్ సిస్టర్, తిన్నారా? తిన్నాను తమ్ముడు, మీరు తిన్నారా? అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఎట్లున్నావు? మంచిగుర్రా? నేనైతే బాగున్నాను. కామెంట్ అంటుండు బిట్టు తమ్ముడు. అయ్యో మామ, ఇంకా తినలేదా అంటుండు విజయ్ తమ్ముడు. సిమెంట్ అంటుండు. లైక్ లేదు మామ అంటుండు వెన్న దొంగ. తిన్నాను సిస్టర్ అంటుండు బాబు తమ్ముడు. ఏం కర్రీ తిన్నావు బాబు తమ్ముడు? అందరు బాగున్నారా? ఎట్లా జరిగింది మీ ఇంటికాడ శ్రీరామ నవమి, రాముల వారి కళ్యాణం? మా ఇంటికాడ అయితే సూపర్గా జరిగింది. తిన్నాను సిస్టర్. హాయ్ విజయ్ కుమార్ గారు అంటుండు బాబు తమ్ముడు. నాగమ్మ గారి సైన్యం 6. హాయ్ అండి సైన్యం గారు, thank you 6 ఇచ్చినందుకు. లైక్. Okay, bye sister. అయ్యో, ఎందుకు తమ్ముడు అప్పుడే బాయ్ చెప్పి పోతున్నావు? కాసేపు ఉండొచ్చు కదా. పెట్టలేదు నేను లైవ్, నిన్న పెట్టలేదు, మొన్న నైట్ కూడా పెట్టలేదు, ఈరోజు పెట్టిన. ఈవినింగ్కి వస్తాం. ఓకే తమ్ముడు. నాకు ఎవరు పానకం ఇవ్వలేదు. అయ్యో, మా ఇంటికి రావచ్చు కదా తమ్ముడు, మా ఇంటికి వచ్చి ఇస్తే ఇచ్చేదాన్ని కదా. నేను చేశాను, పానకం చేశాను, అదేంటి బొబ్బట్లు చేశాను. మామ అని నవ్వుతుండు విజయ్ తమ్ముడు. జర్నీలో ఉన్న సిస్టర్, నెల్లూరుకి వెళ్తున్నా. ఓకే ఓకే బాబు తమ్ముడు, జాగ్రత్తగా వెళ్ళు వెళ్ళు, హ్యాపీ జర్నీ. నాగమ్మ గారి సైన్యం, నిద్ర వస్తుందా? అయ్యో మావా అంటూ నెత్తిగొట్టు కొట్టుండు నాగమ్మ గారి సైన్యం బిట్టు తమ్ముడు. లక్కీ అక్క సైన్యం, అయ్యో ఏమన్నా పెట్టినావా? వా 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 వా. 7, thank you. Comment comment. ఇవో మన లోలలో వాళ్ళందరి పేర్లు పెట్టేసి తాలూకా సైన్యము, సభ, గ్రామ సభ, సమావేశం అవన్నీ పెట్టేసేయి. ఒక్కొక్క పేరు పెట్టి ఒక్కొక్కరికి వీళ్ళ గ్రామ సంఘం, ఇది శ్రీనిధి సంఘం, ఇది యూట్యూబ్ సంఘం, ఇది యూట్యూబ్ ఫ్యామిలీ అని పెట్టేసేయి. నాకు ఎందుకు ఇవ్వలేదు పానకం? సిమెంట్ సిమెంట్ ఇడ్లీ లేటు పోయినాయి, సిమెంట్ పట్టుకున్నావు తమ్ముడు. నువ్వు వస్తే కదా ఇచ్చే తమ్ముడు. కొరియర్లో పంపిస్తాను, తాగు. ఇంతకు తిన్నావా లేదా బిట్టు తమ్ముడు?
ఫోర్ మెంబర్స్ ఉన్నారు. లైవ్ గట్టిగా దృఢంగా ఉండాలి అని సిమెంట్ వేస్తున్నా అక్క. తమ్ముడు, లైవ్‌కు సిమెంట్ వేస్తే గట్టిగా దృఢంగా ఉంటుందా? అందరు వచ్చి సపోర్ట్ చేస్తే దృఢంగా ఉంటది, లైవ్ మంచిగా ముందుకు వెళ్తది గట్టిగా. సిమెంట్ వేస్తే ఉన్న ఫోన్ కాస్త పచ్చడి అయిపోతది. మామ ఏంటి కనబడుట లేదు అంటుండు విజయ్ తమ్ముడు. ఏంటి మామ అంటుండు బిట్టు తమ్ముడు. ఏం కాదక్క అని నవ్వుతుండు. ఉన్న ఫోన్ పోతుంది తమ్ముడు, అసలే ఫోన్ రిపేర్లో ఉంది. ఏదో నడిపిస్తున్నా అట్లా. బావని ఫోన్ కొనిమంటే కొనిపిస్తలేడు. నువ్వే మామ అంటుండు విజయ్ తమ్ముడు. బిట్టు తమ్ముడు, తమ్ముని కంట కనిపి విజయ్ తమ్మునికి. అమృతక్క తాలూకా. నమస్తే అక్క గారు, నమస్తే తమ్ముడు గారు, నమస్తే, thank you. మా సభకి వచ్చేసిన చిన్న పెద్దలకి అందరికీ నమస్కారం. సభను ఏమంటారు, దృఢంగా ముందుకు కొనసాగించాలని కోరుతున్నాను. మామ కనిపిస్తాను అంటుండు తమ్ముడు. 8 లైక్, thank you తమ్ముడు. 1 మినిట్ కామెంట్ చేయండి, నేను షేర్ చేసి వస్తాను. మీ పేరు ఎందుకు పెట్టుకున్నారు? అర్థం కాలే. మీరు నా పేరు ఎందుకు పెట్టుకున్నారు? అవునా, నా పేరే మీరు పెట్టుకోరు. మామ, మామ ఉన్నావా అంటారు విజయ్ తమ్ముడు. నా పేరు పెట్టుకునే ముందు నా పర్మిషన్ తీసుకోవాలని తెలీదా? తెలీదండి. ఉన్నావా, ఉన్నా మామ అంటుండు తమ్ముడు. మామ, నేను ఇంకా లైవ్ చేయను. అయ్యో, ఏమైంది విజయ్ తమ్ముడు? బండి డ్యామేజ్ అయిపోయిందా? పెట్రోల్ అయిపోయిందా? ఏమైనది? తిన్నావా తమ్ముడు ఇంతకీ? బిట్టు తమ్ముడు, విజయ్ తమ్ముడు తిన్నారా, వెళ్ళిపోయినారా? వన్ మెంబర్ ఉన్నారు. తూచ్ నేను పోతాను. మామ ఏమి? తూచ్ నేను పోతాను. తూచ్ ఉండండి.
ఇది తిన్నాక లైవ్ చేయాలంటే భలే చిరాకు వస్తుంది. చేయాలని లేదు మామ. మామ ఏమైంది బిట్టు తమ్ముడు, విజయ్ తమ్ముడు ఏమైంది? What your problem? My హూనా అక్క. నీ ఇష్టం మామ అంటుంది బిట్టు తమ్ముడు. బిట్టు గారి తాలూకా, బిట్టు గారి తాలూకా గారండి, జర మా బర్రెలను కాసినారండి. మా బర్రెలు మంచిగా ఉన్నాయా భద్రంగా? ఇంత మా బిట్టు తమ్ముడు కనిపిస్తే జర పిలుచుకురండి, మీ అక్క పిలుస్తుందని, ఓకేనా? వీడియోస్ కూడా చేయను మామ. ఏమైంది తమ్ముడు, అంత నిర్లక్ష్యంగా ఉన్నావు, ఏమైంది? హాయ్ అండి బాబు గారు, thank you లైవ్కి వచ్చినందుకు. Good afternoon. Sri Rama Navami శుభాకాంక్షలు. ఎలా జరిగాయి మీ ఊర్లో శ్రీరాముల వారి కళ్యాణం? మా ఊర్లో మా ఇంటికాడైతే చాలా బాగా జరిగాయండి. తిన్నారా ఇంతకు బాబు గారు? 3 మెంబర్స్ ఉన్నారు. మా ఊర్లో కోలాటం కొడుతుంది. మా ఊర్లో కోలాటం కొడుతుంది. తిన్నా నుండి డ్యూటీకి వెళ్ళాలి కదా. ఓకే. లైక్స్ ఎందుకు రావడం లేదు అంటుంది బిట్టు తమ్ముడు. Like number 8, thank you తమ్ముడు. Like number 9, thank you తమ్ముడు.
Hi sister, hi sister, thank you లైవ్కి వచ్చినందుకు. తిన్నారా? గుడ్ ఆఫ్టర్నూన్, బాగున్నారా? శ్రీరామనవమి శుభాకాంక్షలు. Comment cement. తిన్నారా సిస్టర్? తిన్నాను సిస్టర్ నేను, మీరు తిన్నారా? శుభ మధ్యాహ్నం సిస్టర్. హలో సరస్వతి గారు అంటుండు బాబు గారు. అన్నం తిన్నావా? తిన్నామండి, మీరు తిన్నారా? 10 లైక్, thank you అక్క. సరస్వతి అక్క. చంపుతా గాడిద అంటుంది సరస్వతి అక్క. లక్ష్మణ్ బ్రో నమస్తే అంటుంది బిట్టు తమ్ముడు. హాయ్ అన్న, అన్నం తిన్నావా అంటుండు. హాయ్ అన్న, అన్నం తిన్నావా అంటుండు బిట్టు లక్ష్మణ్ బాబు. దిగిట్లో గూటి బిల్ల. Hi all, hi. Hi bit తమ్ముడు అంటుంది సరస్వతి సిస్టర్. లక్ష్మణ్ బాబు హాయ్ అంటుంది సరస్వతి సిస్టర్. లక్ష్మణ్ బ్రో అని డాన్స్ చేస్తుంది బిట్టు తమ్ముడు. హాయ్ చిన్ను, తిన్నావారా? Thank you లైవ్కి వచ్చినందుకు. Thank you రా లైక్ ఇచ్చినందుకు. నా పేరు చదవండి. దిగుట్లో గూటి బిల్ల. అర్థం కాలేదు. హాయ్ వదినమ్మ అంటూ వచ్చేసింది నా మర్దల్. హాయ్ మర్దల్, welcome to my live. Happy Sri Rama Navami. ఎలా ఉన్నావు? బాగున్నావా? తిన్నావా అక్క? తిన్నాను రా చిన్ను, నువ్వు తిన్నావా? లక్కీ తిన్నావామా మర్దల్ పిల్ల? సరస్వతి అక్క హాయ్ అంటుండు బిట్టు తమ్ముడు. ఏం కర్రీ అక్క? గోకరకాయ ఆలుగడ్డ రా చిన్ను. తిన్నారా వదినమ్మ? తిన్నాను మా నేను, నువ్వు తిన్నావా లక్కీ? లక్కీ అక్క హాయ్ అంటుండు బిట్టు తమ్ముడు. బాయ్ అక్క అంటుంది చిన్ను. ఓకేరా చిన్ను, బాయ్. ఎవరికి అర్థం కాలే. హాయ్ బిట్టు తమ్ముడు హాయ్ అంటుంది లక్కీ. అక్క ఉన్నావా అంటుండు లక్ష్మణ్ బాబు. హాయ్ లక్కీ అంటుంది దిగిట్లో రూపాయి. లైక్ డన్ అంటుండు దిగుట్లో రూపాయి. గూటి బిల్ల. లక్కీ అక్క మీ సైన్యం వచ్చి వెళ్ళారు అంటుండు బిట్టు తమ్ముడు. మరి సరస్వతి గారు ఎందుకన్నావు గాడిద అంటుంది సరస్వతి అక్క. ఇంకా లేదు, తినాలి వదినమ్మ. అయ్యో, టైం ఎక్కువైంది కదరా, ఎందుకు తినలేదు? ఎలా ఉంది హెల్త్, బాగుందా ఇప్పుడు? వెళ్ళినావా హాస్పిటల్కి? హాయ్ గూటి బిల్ల గారు అంటుంది లక్కీ. బిట్టు తమ్ముడు అంటుంది లక్కీ. పర్లేదు వదినమ్మ ఇప్పుడు అంటుంది. టాబ్లెట్ వాడుతున్నావా, మెడిసిన్? హాస్పిటల్కి వెళ్తా అన్నావు కదా, చీరాలకు ఎక్కడికో. ఏం వంట చేసినావు మరి? మీ అమ్మ తలకాయ అంటుంది లక్ష్మణ్ గారు. చెల్లి వచ్చింది, కుకింగ్ చేస్తున్నా. Okay okay.
బిట్టు తమ్ముడు డాన్స్ చేస్తుండు. వెళ్ళా వదినమ్మ. ఏం చెప్పారు మరి? ప్రాబ్లం ఏంటన్నారు? ఏమి కామెంటు? బిట్టు డైట్ చెయ్యి. పిన్ మెసేజ్ డిలీట్ చెయ్యి. పిన్ మెసేజ్ సపోర్ట్ అంటుండు బిట్టు తమ్ముడు. బిట్టు గారు, నో పిన్. అరే బేవర్స్, పోయి మీ అమ్మని అడుగు. ఎవరు వీళ్ళు దిగుట్లో గూటి బిల్ల? అర్థం కాలేదు నాకు. లక్ష్మణ్ బాబు మా తమ్ముడు సిస్టర్. సరస్వతి మా అక్క. ఓకే అండి. బిట్టు తమ్ముడు డన్ అంటుంది. లక్కీ డన్ అంటుంది. మామ ఏంటి మెసేజ్ అంటుండు విజయ్ తమ్ముడు. త్రీ మెంబర్స్ ఉన్నారు. హాయ్ విజయ్ అన్న అంటుంది లక్కీ. హాయ్ లక్కీ అంటుండు విజయ్ తమ్ముడు. కామెంట్ సిమెంట్ అంటుండు బిట్టు తమ్ముడు. తిన్నావా లక్కీ అంటుండు విజయ్ తమ్ముడు. లైవ్ పెడుతున్నా, లైవ్లోకి రా అక్క. లేదు అన్నా, తినాలి అంటుంది లక్కీ. లైవ్ పెడుతుండంట లక్ష్మణ్ బాబు. వదినమ్మ, ఏం స్పెషల్ ఈరోజు? ఈరోజు ఏం లేదు మా స్పెషల్. నిన్ననే కదా శ్రీరామనవమి. నిన్న ఏంటి పానకం చేశాను అండ్ బొబ్బట్లు చేశాను అంతే. ఇంకా రాములవారి కళ్యాణం కాడికి వెళ్ళిపోయా. నిన్నంతా బిజీ బిజీ, టైర్డ్ అయిపోయినా. అసలు ఫోన్ కానీ ముట్టలే, వీడియోస్ కానీ ఏం చేయలే. తినాలి కదా లక్కీ అంటుండు విజయ్ తమ్ముడు. సభలో ఉన్న సభ్యులకు గమనిక, మీ అమూల్యమైన లైక్, కామెంట్, సపోర్ట్ ఇచ్చి లైవ్ని విజయవంతం చేయగలరు అని విజ్ఞప్తి. Thank you తమ్ముడు. ఓకే మామ అంటుండు విజయ్ తమ్ముడు. ఓకే నా ఫ్రెండ్స్, బాయ్. మరి నేను లైవ్ క్లోజ్ చేస్తున్నా. నాకు నిన్న పానకం ఎందుకు ఇవ్వలేదు అయ్యక్క? ఏమో తమ్ముడు, చేతనైతలే, కొంచెం నీరసంగా ఉంది. ఓకేనా, బాయ్ బాయ్. బాయ్ తమ్ముడు, లైవ్ క్లోజ్ చేస్తున్నా. హాయ్ అమృత గారు, ఎలా ఉన్నారు? బాయ్ సిస్టర్, లైవ్ క్లోజ్ చేస్తున్నా, ప్లీజ్ ఏమనుకోవద్దు, కొంచెం నీరసంగా ఉంది. లేదు, ఓకేనా, bye bye. Renu sister, thank you లైవ్కి వచ్చినందుకు. బాయ్, ప్లీజ్ లైవ్ క్లోజ్ చేస్తున్నా, కొంచెం నీరసంగా ఉంది. ఓకేనా, బాయ్. నైట్ పెడతాను, నైట్ రండి. Bye bye, thank you.